తమిళ సినీ నటుడు Vijay Joseph ఇవాళ తమిళగ వెట్రి కగజం అనే ఒక కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించినట్లుగా ప్రకటించారు. ముందుగా అంగీకరించినటువంటి సినిమా కమిట్మెంట్లని పూర్తి చేసిన తర్వాత రాజకీయాల్లో పూర్తిగా నిమగ్నమై ఉంటానని ఈ సందర్భంగా విజయ్ తేల్చి చెప్పారు. తన సహచరులు న్యూఢిల్లీలోని ఎన్నికల కమిషన్ ప్రధాన కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకున్న వెంటనే తమిళనాడు ప్రజలకు ఇది అంటే ఈ రాజకీయాలు కృతజ్ఞతగా నేను భావిస్తూ ఉన్నానని చెప్పి నటుడు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. పార్టీ జనరల్ కౌన్సిల్ మరియు ఎగ్జిక్యూటివ్ కమిటీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీకి పోటీ చేయకూడదని లేదా మద్దతు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నామని నేను వినమ్రంగా చెప్పాలనుకుంటున్నానని చెప్పి ప్రజలు కోరుకుంటున్న రాజకీయ మార్పును అందించేందుకు 2026లో తమిళనాడులో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవడమే కొత్త సంస్థ లక్ష్యమని చెప్పి ఆయన పేర్కొన్నారు. రాజకీయాలు కేవలం మరొక వృత్తి లేదా అభిరుచి మాత్రమే కాకుండా పవిత్రమైన సేవ అని తన రాజకీయ అరంగేట్రానికి చాలా కాలంగా సన్నద్ధమయ్యారని గుర్తు చేసుకున్నారు జోసెఫ్. కాగా ఎన్నికల సంఘం రిజిస్ట్రేషన్కు అవసరమైనటువంటి సమయం మరియు పార్టీ విస్తరణకు సంబంధించిన పనిని పరిగణలోకి తీసుకుని ఇవాళ పార్టీ నమోదు కోసం దరఖాస్తు సమర్పించబడింది. ఈలోగా కేడర్ను సంస్థ నిర్మాణానికి సిద్ధం చేసి పార్టీ నిబంధనల ప్రకారం కార్యకర్తలను ఎన్నుకుంటారు. కాగా అభిమానుల సంఘంతో కలిసి తన సుదీర్ఘ సామాజిక సేవను గుర్తు చేసుకున్న విజయ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా సామాజిక, ఆర్థిక, రాజకీయ సంస్కరణలు తీసుకురావడం సాధ్యం కాదని, అందుకే రాజకీయ శక్తి అవసరమని అన్నారు. ప్రస్తుత రాజకీయ వాతావరణం మీకు అందరికీ తెలుసు. ఇవి మన ఐక్యత మరియు పురోగతికి అవరోధాలు. ఒకవైపు పరిపాలన పైన దుష్ప్రవర్తనలు మరియు అవినీతి రాజకీయాలు, అటు ప్రజలను కులం మరియు మతాల ప్రాతిపదికన విభజించే లక్ష్యంతో విభజన రాజకీయ సంస్కృతి ఇక్కడ నెలకొందని చెప్పి జోసెఫ్ విజయ్ అన్నారు. నిస్వార్థమైన, పారదర్శకమైన, కుల మతాలకు అతీతముగా దార్శనికతతో కూడినటువంటి అవినీతి రహిత పరిపాలనను అందించే రాజకీయ మార్పు కోసం తమిళనాడులోని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తున్నటువంటి మాట వాస్తవం. ఇటువంటి రాజకీయాలు రాజ్యాంగం, రాష్ట్ర హక్కులపై, సమానత్వ సూత్రంపై ఆధారపడి ఉండాలి. ప్రజల ప్రేమ, మద్దతును పొందే అధికారం ద్వారా మాత్రమే ఇటువంటి ప్రాథమిక రాజకీయ మార్పు సాధ్యమవుతుందని జోసెఫ్ విజయ్ పేర్కొన్నారు. తన తల్లిదండ్రుల తరువాత తనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి తమిళనాడు ప్రజలను ఆదుకోవాలన్నది తన చిరకాల సంకల్పము, కోరిక అని అన్నారు. ఎన్నికల సంఘం పార్టీని గుర్తించిన వెంటనే, సార్వత్రిక ఎన్నికలు ముగిసిన వెంటనే బహిరంగ సభలతో పాటుగా పార్టీ సూత్రాలు, జెండా, గుర్తు, కార్యాచరణ ప్రణాళికలను ప్రదర్శించడం ద్వారా రాజకీయ ప్రయాణం ప్రారంభిస్తారని జోసెఫ్ విజయ్ చెప్పారు. కాగా party general council executive committee జనవరి 25నే అధ్యక్ష ప్రధాన కార్యాలయ ఆఫీసు బేరర్లు, బైలాస్ ఎన్నికను ఆమోదించింది. అయితే తమిళనాట సినీ నటులు రాజకీయ నాయకులుగా రావడం ఇప్పుడేం కొత్త ఏం కాదు. అయితే ఈ మధ్య కమల్ హాసన్, ప్రకాష్ రాజు ఇటువంటి వారు కూడా వస్తూ ఉన్నారు. వచ్చి చాలా వ్యతిరేకమైనటువంటి ఫలితాలని చూశారు. ఇంకా చెప్పాలంటే ఉన్న పేరును పోగొట్టుకున్నారు. ఇది చూసి రజనీకాంత్ వంటి వారు ముందు వస్తానని చెప్పారు రాజకీయాల్లోకి, తర్వాత ఇంకెప్పటికీ రానని చెప్పేసి అభిమానులకు ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఇన్నింటి నడుమ ఇప్పుడు జోసెఫ్ విజయ్ గారు ఎంట్రీ ఇచ్చారు. అయితే జోసెఫ్ విజయ్ గారి సినిమాలు ఎలా ఉంటాయి అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తన సినిమాల్లో మ్యాక్సిమం యాంటీ హిందుత్వాన్ని బాగా పోర్ట్రే చేస్తూ ఉంటారు. మరి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనైనా ఆ ధోరణి మారుతుందా, లేకపోతే వచ్చాక కూడా అదే విధానాలతో, అంటే ఇప్పుడు స్టాలిన్ ఏ విధమైనటువంటి విధానాలు అనుసరిస్తూ ఉన్నారో అటువంటి ఒరవడినే కొనసాగిస్తారా అన్నది మనకి కాలం చెప్పేటటువంటి సమాధానం. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.